ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. సో ఈరోజు ఈ భూమికి సంబంధించిన అతి ముఖ్యమైన పాయింట్ నేను చెప్తున్నాను. సో అసలు ఎలాంటి స్థలం అనేది మన ఇంటికి గృహ నిర్మాణానికి పనికిరాదు. సో ఇది very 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 important point మనకు. సో చాలామంది ఒక భూమి అనేది కొందాం అనుకుంటున్నారు. సో అలాంటి కొనే భూమి మరి ఎలా ఉండాలి? సో వాటికి సంబంధించిన రహస్యాలు ఎంతమందికి తెలుసు? సో జనరల్గా ఎవరైనా కానీ జస్ట్ అట్లా భూమి చూస్తారు, ఒక ల్యాండ్ మాకు ప్లాట్ దొరికింది మేము డైరెక్ట్ కొనేసుకుందాం అనే మాట మీదనే కొనేసుకుంటున్నారు, రైట్? మరి రేపటి రోజు ఆ ల్యాండ్ అనేది సరైనదా కాదా? సో మీరు మరి దాని హిస్టరీ అనేది చెక్ చేసుకున్నారా ఎప్పుడైనా? దాని హిస్టరీ అనేది ఎప్పుడైనా తీసారా? సో ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. సో మనకు శాస్త్రాల్లో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఏం చెప్పారంటే అసలు ఎలాంటి స్థలాలు గృహ నివాసానికి పనికిరావు. సో వీటికి సంబంధించిన కొన్ని కండిషన్స్ నేను ఇప్పుడు మీకు చెప్తాను, ఒకసారి చూడండి మీరు. చండాలురు నివసించిన భూమి ఇది పనికిరాదు. చర్మకారులు నివసించిన భూమి పనికిరాదు. సో చర్మకారులు నివసించిన భూమి అంటే వాళ్ళు ఏదో వాళ్ళు ఒక ఇల్లు కట్టుకున్నారంటే అట్లాంటిది కాదు, అట్లాంటి వృత్తి చేసే ప్లేస్ సంబంధించినది పనికిరాదు. సర్పములు పుట్టలు పెట్టిన భూమి కూడా పనికిరాదు, అంటే పుట్టలు పెట్టి అక్కడ నివాసం ఉంటాయి కదా, అలాంటిది పనికిరాదు. శివాలయ భూమి పనికిరాదు. శ్మశాన భూమి పనికిరాదు. నెక్స్ట్ యతి సన్యాసులు నివసించిన భూమి కూడా పనికిరాదు, అంటే మఠాలు అవన్నీ పెట్టుకుంటారు కదా, ఆశ్రమాలు, అది కూడా పనికిరాదు. సో కోతులు పందులు వంటి వికృతకార భూమి నివాసమునకు తగవు. నెక్స్ట్ అట్టి భూమిని ఒకవేళ నిజంగా ఉపయోగించదలిస్తే మరి ఏం చెయ్యాలి? చాలా మందికి డౌట్స్ అయితే ఉంటాయండి. సార్ మేము ఆల్రెడీ దాని హిస్టరీ తెలుసుకోకుండా తీసుకున్నాం, సో అలాంటప్పుడు ఏం చేయాలి? సో నిజంగా ఒక పొలం భూమి అనుకోండి, ఎలాంటి దోషం లేదండి. బట్ పొలాల్లో కూడా కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఏదన్నా వాళ్ళు పెంచుకునే జంతువులు ఏదన్నా చనిపోయినప్పుడు అందులోనే పాతి పెడుతూ ఉంటారు. సో అలాంటి దగ్గర మనం ఇల్లు కట్టొద్దు. అలాంటిది కడితే ఖచ్చితంగా శుద్ధి అనేది చేసుకోవాలి. సో శుద్ధి గురించి మీకు కావాలంటే గతంలో మనం ఒక ఎపిసోడ్ చేసాం, అది చూడండి మీరు. నెక్స్ట్ ఇంకా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే, ఒకవేళ ఇప్పుడు నేను చెప్పిన కొన్ని కండిషన్స్లో మీకు ల్యాండ్స్ ఎక్కడన్నా కనిపిస్తే, మరి అలాంటి ల్యాండ్స్ నిజంగా మనం కట్టాలని డిసైడ్ అయితే మన ప్లాట్ ఎంతైతే ఉందో అంత మొత్తము ఒక ఆరు నుంచి ఎనిమిది అడుగులు మొత్తం తీసేసేసి మళ్ళీ ఫ్రెష్ మట్టి మొత్తం ఫిల్ చేసేసి, దాని తర్వాత అందులో అంటే మట్టి ఫిల్ చేసిన తర్వాత గట్టిపడిన తర్వాత కానీ అప్పుడే కానీ మీరు ఒక ఒక నెల రోజుల వరకు దేశీ నాటు ఆవులను అక్కడ పెడితే వాటి యొక్క గోమూత్రము, వాటిలో ఉండే గంగాజలము, గోమయము అంటే ఆవు పేడ, సో ఇవన్నీ అక్కడ పడడం వల్ల ఆ భూమి అనేది పవిత్రంగా మారుతుంది. అలాంటి వాటిపై మీరు హండ్రెడ్ పర్సెంట్ ఒక ఇంటి నిర్మాణం అనేది చేయవచ్చు. సో ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. సో చూడండి నెక్స్ట్ పాయింట్. ఇంకా మీకు డెప్త్ పోవాలంటే, ఒకవేళ మేము అంతగా చేయలేమంటే, అంటే ఆవులను పెట్టలేమంటే పంచగవ్యాలు గుర్తుపెట్టుకోండి. సో అలాంటి భూమిని కంప్లీట్ నేలతో దున్నాలి. దున్నిన తర్వాత లోపల ఎలా ఉందో చూడండి. సో ఎంతవరకు బాగలేదో అంతవరకు దున్నడము, మొత్తం తీసేయడం చేసేసి అక్కడ పంచగవ్యాలు అంటే ఆవు మూత్రము, పేడ, పసుపు నీళ్లు తీసుకోండి, పాలు తీసుకోండి, మజ్జిగ తీసుకోండి, నెయ్యి తీసుకోండి. వీటన్నిటినీ కలిపేసేసి నీళ్ళల్లో మొత్తం చల్లడమే. అలా మీరు ఎన్ని రోజులు చల్లితే అంత పవిత్రం అయిపోతుందండి. ఏదో ఒకసారి అట్లా వేయంగానే పవిత్రం అనేది కాదు. సో శుద్ధి అనే దాంట్లో ఈ పంచగవ్యాల శుద్ధికి మించింది ఇంకోటి లేదు. సో నిజంగా మీరు ఒక మంచి ఇల్లు కట్టాలి, మేము ప్రశాంతంగా నివసించాలనుకుంటే ఒక అద్భుతమైన ప్లాన్ అనేది ముందు తీసుకోండి. దానితో పాటు ఆ ల్యాండ్ అనేది కూడా అంత పవిత్రంగా ఉండేలా చూసుకోండి. ఎందుకంటే ఇల్లు కట్టిన తర్వాత లోపల అడ్జస్ట్మెంట్స్ చేయగలమండి, కానీ భూమి అడ్జస్ట్మెంట్స్ లైఫ్ లాంగ్ మళ్ళీ కాదు. ఆ ఇల్లు కూల్చి మొత్తం తీస్తేనే అవుతుంది. కాబట్టి దయచేసి ఈ పాయింట్ అనేది మీరు గుర్తుపెట్టుకోండి, మర్చిపోకూడదు. ఓకేనా? సో ఇలాంటి వాస్తు రహస్యాలు మీరు మన Hari Vastu ఛానల్లో చూడొచ్చు. సో ఇంకా మీకు ఇలాంటి రహస్యాలు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పది మందితో షేర్ చేయండి. ఓకే, ధన్యవాదాలండి. Thank you.